హలో అందరికీ, అందరూ బాగున్నారా? నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే నా వీడియోస్ కన్నా మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇది మా జున్నుగాడి బర్త్డే రోజు తీసిన వీడియో అనమాట. చూసారా, చికెన్ పకోడా అయితే ఆఫ్టర్నూనే తీసుకొచ్చాడు సుబ్బు, ఒక త్రీ కేజెస్ దాకా. నేనైతే టేస్ట్ కోసం ఆఫ్టర్నూనే కొద్దిగా మా ఆయనకు వేయించాను అనమాట. నేను మా ఆయన తినేకి టేస్ట్ ఎలా ఉందో చూడాలి కదా అందరికి పెట్టేటప్పుడు, అందుకని నేను ఆఫ్టర్నూనే కొద్దిగా చేసేసాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది, అది ఎందుకో ఏమో. ఇంకా మా చిన్న పాపకు మా పెద్ద పాపకు చాలా అంటే చాలా గ్రాండ్గా అయితే చేశాను బర్త్డేలు అయితే. ఇంకా జున్నుకైతే ఇప్పుడు చేయాలనుకోలేదు, ఎందుకంటే కొన్ని కారణాల వల్ల నేనైతే చేయలేకపోతున్నాను. కానీ ఒక పది మందికైనా అన్నం పెట్టాలి అనే ఉద్దేశంతో కొద్దిగా అయితే చేశానన్నమాట. ఇది ఈవినింగ్ ఇంకా ఫోర్ నుంచి స్టార్ట్ చేశాను. ఇంకా చికెన్ బిర్యానీ తర్వాత వచ్చి మటన్ బిర్యానీ తర్వాత వచ్చి చికెన్ పకోడా, ఇంకా రెండు చేసేసరికి ఒక సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయింది. సిక్స్ థర్టీ తర్వాత ఇంకా అందరం రెడీ అయిపోయి ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నారు మా ఆయన, మా చింటూ, మా యాపి. మా యాపి ఉండేటి పీకేస్తుంది అంతే అండి. ఓకేనండి, ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ లుక్ మా జున్నుగాడు.